ఈ పెళ్లి విషయం వచ్చేసరికి పెళ్లి గురించి ఇప్పుడు చాలా డౌట్స్, అంటే బోల్డ్ అన్ని మీరు అన్నట్టు నాలెడ్జ్ ఎక్కువైపోయింది ఇప్పుడు సోషల్ మీడియా నుండి, లేకపోతే సొసైటీలో చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారు. సో ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. Pre marital counselling, post marital counselling ఇట్లా వచ్చేసాయి. అంటే ఇవి అవసరమా? ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది? అసలు ఇప్పుడున్న సమాజానికి అవసరమా?
చాలా అవసరం, చాలా అవసరం. యాక్చువల్గా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అని నేనైతే ఏమంటానంటే ప్రత్యేకంగా ఒక కోర్సే అవ్వాలేమో, అంటే ఒక పెద్ద అవసరమైన ఒక ఏదంటే పెళ్లి చేసుకోవడానికి ముందు సర్టిఫికేషన్ ఉండాలేమో అనిపించే అంత పెద్దది వాళ్ళ. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటే ఏంటంటే, మామూలుగా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఇప్పటికీ ఉన్నాయి సమాజం మనకి సొసైటీలో. ఎవరికైనా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ వెళ్ళినప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు.
ఓకే.
ఆ క్వశ్చన్స్ ఎస్ఆర్ నో ఏదో పెడితే దాని ప్రకారం నువ్వు పెళ్ళికి ఎలిజిబులా కాదా లేదా మార్చుకోవాల్సిన ఏంటని ఇస్తారు. బట్ అది కృత్రిమంగా జరుగుతుందంటాను నేను. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటే ప్రధానంగా ఏంటంటే, నువ్వు పెళ్ళికి వెళ్ళడానికి ముందు మనం ఏదైనా ఒక ట్రావెల్ చేస్తున్నప్పుడు చెక్ లిస్ట్, అరే ఛార్జ్ పెట్టుకున్నావా, కేబుల్ పెట్టావా, పాస్పోర్ట్లు పెట్టావా, అరే కరెన్సీ పెట్టావా, అరే బట్టలు పెట్టుకున్నావా, అరే ఎన్ని బ్యాగులు, చెక్ లిస్ట్ తయారు చేసి ఉంటాం కదా. అలా పెళ్ళికి ముందు కూడా చెక్ లిస్ట్ ఉండాలి. ఏం మాట్లాడాలి పెళ్ళి చేసుకోబోతున్న అమ్మాయి లేదా అబ్బాయితోటి, ఏం మాట్లాడకూడదు, ఎలా మాట్లాడాలి, ఎప్పుడెప్పుడు మాట్లాడాలి, ఏమేం పంచుకోవాలి, ఏమేమి అడగాలి, ఏమేమి చెప్పాలి, నా డ్రీమ్స్ ఏంటి, నా విషన్ ఏంటి, నా ఎయిమ్ ఏంటి, నేను జీవితంలో ఏమనుకుంటున్నాను, నేను హౌస్ వైఫ్గా ఉండాలనుకుంటున్నానండి, నేను ias అవ్వాలనుకుంటున్నానండి, నేను పెళ్ళైన తర్వాత కూడా నేను ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నానండి, లేదా ఆ అబ్బాయి నేను పెళ్ళైన తర్వాత బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఉన్న జాబ్ మానేస్తాను. ఇట్లా ఇద్దరూ తమ అభిప్రాయాలు పంచుకోగలగాలి. ఇదివరకు అలా లేదు. ఒక 50 ఏళ్ల కిందట అసలు ఇదేమీ లేదు.
కానీ కొంతమంది అనే మాట, ఇలా ఎక్కువగా పంచుకుని షేర్ చేసుకుని మాటలు మాట్లాడుకోవడం వల్లే అసలు గొడవలు అవుతున్నాయి. ఎంగేజ్మెంట్ అయిపోయాక ఇలా మాట్లాడుకుని క్యాన్సిల్ అయినవి, కాల్ ఆఫ్ చేసుకున్నవి ఉన్నాయి. దాన్ని ఎట్లా చూస్తారు?
అందుకనే దాన్ని నేను ఇవే మాట్లాడకూడదు అని
ఒక అండర్లైన్ చేశారు, గుర్తుంది.
ఏం మాట్లాడకూడదు తెలియాలి. రెండు, ఇవన్నీ ఎంగేజ్మెంట్ కన్నా ముందే, ఎంగేజ్మెంట్ చేసిన తర్వాత, ఎంగేజ్మెంట్ తర్వాతనో లేదా కార్డు ప్రింట్ అయిన తర్వాతనో కాకుండా ఎంగేజ్మెంట్ కన్నా ముందే.
ఎస్, చాలా మంది చేసే పొరపాటు.
దాన్ని ఇంకోలా ఏమంటానంటే అసలు knowing myself and knowing yourself అంతే.
ఎస్.
నన్ను గురించి తెలుసుకోవడం, నీ గురించి తెలుసుకోవడం. పెళ్ళికి ముందు కొన్ని మాట్లాడుకోవాల్సిన స్పష్టంగా ఉన్నాయి. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ చాలా అవసరం.
అలాగే పోస్ట్ మ్యారిటల్ కూడా, పెళ్ళైన తర్వాత వచ్చే ఇబ్బందులు ఏంటి, ఒకవేళ ఇబ్బందులు వస్తే మనం ఏ విధంగా మలుచుకోవాలి, భార్యాభర్తలు ఏ విధంగా తమను తాము అడ్జస్ట్ చేసుకోవాలి, అవతల వ్యక్తిని ఎలా అర్థం చేసుకోవాలి, మనల్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
పెళ్ళైన 15 నెలలకే కాదు, 10 ఏళ్లకే కాదు, 20-30 ఏళ్లకు కూడా గొడవలు ఉంటాయి.
హ్మ్.
పెళ్ళైన 50 ఏళ్ళకు కూడా గొడవలు ఉంటాయి. గొడవలు ఉండడం సహజం.
హ్మ్.
ఇద్దరు వ్యక్తులు కలిసి ఉన్నప్పుడు కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. ఒక్కళ్ళు మాత్రమే వెళుతున్నప్పుడు, ఒంటరిగా వెళుతున్నప్పుడు దూరంగా వెళ్ళవచ్చు.
ఎస్.
ఒంటరిగా వెళుతున్నప్పుడు అన్నీ నీ చేతిలోనే ఉంటాయి. You are not depending on others. కానీ కలిసి వెళ్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నువ్వు కాంప్రమైజ్ అవ్వాల్సిందే. నువ్వు నీ ఫ్రెండ్స్ ఒక 5-6 కలిసి ఏదైనా ఒక అమృత్సరో, జైపూరో, లేకపోతే కోల్కతానో సరదాగా వెళ్ళారనుకుందాం, లేదా అక్షర్ధామ్ యాత్రో లేకపోతే హరిద్వార్కో వెళ్ళారనుకుందాం. ఒకళ్ళేమో ట్రైన్ ఎక్కుదామంటే ఇంకోళ్ళు బస్సు అంటారు, ఒకళ్ళు క్యాబ్ అంటారు, కొట్టుకు చేస్తాం ఒక అరగంట. సో లైఫ్లో ఇతరులతోటి కలిసి వెళితే కాంప్రమైజ్ అవ్వాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు మన సమాజం మనిషిని కాంప్రమైజ్ అయ్యేలా చేసింది. కాంప్రమైజ్ అయ్యేలా చేసే దాని యొక్క ఎఫెక్ట్ ఏంటి అంటే అవసరం.
హ్మ్.
మనిషి అవసరాన్ని బట్టి మాత్రమే కాంప్రమైజ్ అవుతాడు.
హ్మ్.
నువ్వు ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు మీ నాన్నగారి మాట ఎందుకు వింటావు అంటే నాన్నగారు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి, నాన్నగారు అవసరాలు నీ అవసరాలు నాన్నగారు తీరుస్తారు కాబట్టి. నువ్వు 18 years దాటిన తర్వాత కనుక ఇంట్లోంచి బయటకు వచ్చేసి నీ సంపాదన చేసుకుంటే నాన్న మాట వినాల్సిన అవసరం లేదని నీకు అనిపిస్తుంది. అప్పుడు కూడా వింటున్నావంటే అవుట్ ఆఫ్ రెస్పెక్టే తప్పించగానే అవుట్ ఆఫ్ నెసెసిటీ కాదు.
హ్మ్.
అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ అంటే సంస్కారానికి సంబంధించింది, అవుట్ ఆఫ్ నెసెసిటీ అంటేనేమో అవసరానికి సంబంధించింది.
హ్మ్.
అలా చూసుకున్నప్పుడు నువ్వు నీ యొక్క అవసరాలను బట్టి మాత్రమే మనిషి ఇంకొక మనిషి మాట వింటాడు. ఇది సత్యం. కానిస్టేబుల్ ఉంటేనే నేను జాగ్రత్తగా ఉంటున్నాను, కానిస్టేబుల్ లేకపోతే నేను దూసుకెళ్ళిపోతున్నాను, ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నాను. అందుకని ఒకప్పుడు మన జీవితంలో అవసరాలను తీర్చుకోవడానికి ఇతరుల మీద ఆధారపడాల్సి వచ్చేది. అన్నం కోసం అంటావా, ఆరోగ్యం కోసం అంటావా, లేకపోతే ఇతరత్ర అమ్యూజ్మెంట్ కోసం అంటావా? కానీ ఇవాళ లేదు. ఇవాళ ఆహారం కావాలి అంటే స్విగ్గీ, జొమాటో ఉంది. పుస్తకం కావాలి అంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఉంది. షాపింగ్ కావాలంటే అమెజాన్ ఇంకొకటి ఉంది. ఇవాళ నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే గూగుల్ మ్యాప్ ఉంది. ఇవాళ నువ్వు ఏ ఊరైనా వెళ్ళాలి అంటే రెడ్ బస్సులో బుక్ చేసుకోవచ్చు. ఇవాళ నువ్వు అమీర్పేటకి వెళ్ళాలి అంటే ఓలానో ఊబరో ఉంది, ర్యాపిడోను ఇంకో డోనో ఉంది. ఇన్ని ఉన్నప్పుడు నాకు మొగుడు మీద ఆధారపడాల్సిన, పెళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు.
అవసరాలు ఎప్పుడైతే నాకు టెక్నాలజీ తీరుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా నేను నీ మాట వినాల్సిన అవసరం లేదని నాకు ఆటోమేటిక్గా అనిపిస్తుంది. దానికి తోడు ఇవాళ కొత్తగా మనకి ఏదైనా మన యొక్క భావాలు పంచుకోవాలి అంటే సోషల్ మీడియా ఉంది. ఇవాళ నేను ఎవరిదైనా మాట్లాడాలి అంటే మెసెంజర్స్ ఉన్నాయి. ఇవాళ నేను ఎవరిదైనా కానీ ఈ యొక్క దేహవాంఛలు తీర్చుకోవాలన్నా కూడా కావాల్సి ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఉన్న సందర్భాల్లో ఒకళ్ళకొకరు కలిసి ఉండరు, కలిసి ఉండేందుకు అవకాశాలు తక్కువ.
హ్మ్.
ఇన్ని కత్తుల మధ్య ఇద్దరు కలిసి ఉండాలి అంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఇవ్వాల్సిందే. మ్యారేజ్ అనే దాని యొక్క అంతరార్థాన్ని అర్థం చేసుకుని అది లోపల దిగాల్సిందే. నాకు యాక్చువల్గా డాక్టర్ రఘుతేజ్ అని ఒక ఆయన ఉన్నారు.
Okay.
Now is working at Nalgonda.
హ్మ్.
And advocate ఒక అమ్మాయి ఉన్నారు నిత్య అని.
హ్మ్.
వీళ్ళిద్దరూ అనుకోకుండా నా దగ్గరికి వచ్చారు, అంటే విడివిడిగా వచ్చారు.
హ్మ్.
ఇలా pre marital and post marital counselling లాంటిది ఏదైనా ఇవ్వాలనుకుంటున్నాం మేమండి అన్నారు. అప్పుడు వాళ్ళిద్దరిని నేను పరిచయం చేసి వాళ్ళిద్దరి చేతన ఒక కంపెనీ బిగినింగ్స్ అండ్ బియాండ్ అని ఒక ప్రాజెక్ట్ లాంటిదో కంపెనీ లాంటిదో పెట్టించాను.
Beginnings and beyond.
Beginnings and beyond అంటే పెళ్ళి అనే మాట నోట్లోంచి వచ్చిన బిగినింగ్ నుంచి చచ్చేంత వరకు, పెళ్ళయి లేదా డైవోర్స్ అయ్యి what ever you name it, పెళ్ళైతే పెళ్ళి ఎలా సుఖంగా ఉండాలి, విడిపోతే ఒంటరిగా ఎంత సుఖంగా ఉండాలి, కాంప్లికేషన్స్ ఏంటి, పిల్లలు పుడితే ఎలా డైవోర్స్ వెళ్ళాల్సి వస్తే ఎలాగా, పిల్లలు పుట్టకపోతే డైవోర్స్ ఎలాగా, అండ్ ఆల్ కాంబినేషన్స్ డిస్కస్ చేసేలాగా.
Okay. హ్మ్. okay. హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను వాళ్ళకి ఇప్పుడు మెంటర్గా ఉన్నాను. నేను వాళ్ళ చేత నేనే కొంచెం ఫోర్స్ చేసి ఇద్దరూ ఏదో చేయాలనుకున్నారు, ఏదో చేయడం విడివిడిగా కాకుండా కలివిడిగా చేద్దామని చెప్పి ఇంకో జడ్జి పద్మావతి గారు కావడం, ఆవిడ్ని నేను మెంటర్గా ఉండి వాళ్ళిద్దరి చేత మ్యారేజ్ సంబంధించిన pre marital and post marital counselling ఇద్దాం.
హ్మ్. ఓకే. అసలు మీరు ఇవన్నీ చెప్పాక నేనే ఆ క్వెషన్ అడుగుదాం అనుకున్నాను. Why don't you start అండి? మీరు ఇన్‌ఫ్లూయెన్స్ చేయగలరు. అండ్ వ్యూస్ కోసం ఆలోచించేవాళ్ళు కాదు. పాయింట్ ఏదుందో అది సూటిగా చెప్పేవాళ్ళు. అలాగే మీరు ias వాళ్ళకి కోచింగ్ ఇస్తూ ఎంతోమందిని మోటివేట్ చేస్తూ మీ స్పీచెస్ ద్వారా ఉన్నారు. ఈ సబ్జెక్ట్‌లోకి ఎందుకు రాకూడదని నేనే క్వెషన్ ఏద్దాం అనుకున్నారు. మీరు already <laughs> beginning and beyond?
<laughs> మా బిగినింగ్స్ అండ్ బియాండ్ అది ప్లాన్ చేస్తున్నాం అనమాట.
Okay. Super.
అందులో 3 Pలు ఉంటాయి యాక్చువల్గా: pre marital counselling, post marital counselling and parenting.
హ్మ్. ఓహో! హ్మ్. Parenting.
P cube అనుకోవచ్చు.
okay. ఓహోహో!
ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని పెంచడం అనేది మామూలు విషయం కాదు.
ఓకే. హ్మ్.
సో పేరెంటింగ్ అనేది అనమాట.
హుహుహు.
సో ఇంతవరకు కూడా గత 15-20 ఏళ్లలో నేను విడివిడిగా చేస్తున్నాను ఇవన్నీ.
ఓకే.
నేను ఎవరైనా పేరెంట్స్ వచ్చినప్పుడు పిల్లలు ఎలా పెంచాలనో, లేకపోతే మ్యారిటల్ కౌన్సిలింగ్ అనో, లేదా ప్రీ మ్యారిటల్ ఎవరైనా, నేను సాధారణంగా
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎవరైనా ఒక పెళ్లి కాని అమ్మాయి కానీ అబ్బాయి కానీ కనిపిస్తే కనుక వాళ్ళు పెళ్ళి ఏజ్లో ఉన్నారు అని నాకు అనిపిస్తే నా అంతటి నేనే అడుగుతాను, నేను పెళ్లి చేసుకుంటారా చేసుకోరా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసుకుంటామో చేసుకోమో ఏదో చెప్తారు వాళ్ళు.
హ్మ్.
చెప్పినప్పుడు నాకు రీసెంట్గా ఒక అమ్మాయి చెప్పింది, సార్ మీరును రామ్ గోపాల్ వర్మ పెళ్లి చేసుకోవద్దని కొన్ని వందల సార్లు చెప్పారు సార్.
మీరు కూడా చెప్పారా?
నేను కూడా చెప్తాను, నేను కూడా చాలా సందర్భాల్లో చాలా వేదికల మీద పెళ్ళిళ్ళు చేసుకోవద్దని చెప్తాను నేను.
ఓకే. ఓకే. ఎందుకు?
ఇది ఇప్పుడు ఇందాక చెప్పిన అన్ని కారణాల వల్ల పెళ్ళి అనేది వాళ్ళ చాలా ముళ్ళబాట ఇవాళ.
ఇవాళ.
ఎందుకంటే ఎగువ పొరల్లో ఉన్నాం మనం, ఐసోలేటెడ్ ఐలాండ్స్గా ఉన్నాం మనం. ఇలాంటి సందర్భాల్లో మనందరికీ బలుపు అంటాం తెలుగులో, బాగా ఉంది.
<laughs>
ఈ బలుపు వల్ల ఏమవుతుందంటే ఇతరులతో మనం కలవలేం.
ఓకే.
ఎవరి కాడు ఇక్కడ తోపని ఫీల్ అవుతున్నాడు.
యెస్.
ఈ తోపని ఫీల్ అయినప్పుడు ఏ ఏ సందర్భమైనా పర్లేదు, ఫినాన్షియల్ సెక్టార్లో అంటే ఇద్దరు కలిసి వైఫ్ ఉంటుంది, ఎంప్లాయర్ అండ్ ఎంప్లాయీ పర్లేదు, లేదా ఇంకో చోట ఎక్కడో పర్లేదు.
హ్మ్.
బట్ మ్యారిటల్ బాండ్ దగ్గరికి వచ్చేసరికి ఇది లైఫ్ లాంగ్ జరగాల్సింది.
హ్మ్.
ఇది నీకు ఆశ్చర్యపోతావు, మనం పుట్టుకతోటే వచ్చే బాండింగ్ అమ్మ నాన్న అక్క అన్నయ్య లాంటివి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు, చివరిదాకా ఉండరు.
హ్మ్.
మనం మధ్యలో ఉండి మనకి మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళ పేరు పిల్లలు. మధ్యలో పుడతారు, కొంతకాలం పాటు మనతో జర్నీ చేస్తారు, తర్వాత వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతాయి, అయిన వెళ్ళిపోతారు వాళ్ళు.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో పుట్టుకతో వచ్చిన అమ్మా నాన్న అక్క అన్నయ్య జీవితాంతం నీతో ఉండట్లేదు, మధ్యలో వెళ్ళిపోవాల్సిందే వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మధ్యలో పుట్టిన పిల్లలు మధ్యలో వెళ్ళిపోతారు. కానీ మధ్యలో వచ్చి చివరిదాకా ఉండే ఏకైక బంధం Marital bond.
హ్మ్.
And ఏ బంధమైనా కొన్ని షేర్ చేసుకుంటాం, కొన్ని కట్ చేస్తాం.
హ్మ్.
కొంతమందితోటి ఫినాన్షియల్ బాండ్ ఉంటుంది, employer and employee or business partner.
yes.
కొంతమందితోటి emotional bond ఉంటుంది, ఫ్రెండ్స్, అక్క అన్న తమ్ముడు చెరిపోని.
హ్మ్.
కొంతమందితోటి మోర్ డిపెండెన్సీ ఉంటుంది, అమ్మ నాన్న అక్క అన్న.
హ్మ్. హ్మ్.
కానీ అన్ని రకాలని పంచుకునే ఏకైక బాండ్ మ్యారిటల్ బాండ్.
హ్మ్.
కొన్ని నిషిద్ధాలు మనకి, ఉదాహరణకి ఫిజికల్ బాండ్, సెక్సువల్ బాండ్ అనేది నిషిద్ధం, అందరితోటి చేసుకోమని సమాజం చెప్పదు.
హ్మ్.
కానీ ఆ ఒక్కడితోటో ఆ ఒక్కదానితోటో చేసుకోమని మాత్రం కఠినంగా చెబుతాను. దాన్నే శోభనపు గదిలోకి తొయ్యడం.
హ్మ్.
సో నీ యొక్క physical, emotional, financial, logistics everything shareable ఒకే ఒక చోట మ్యారిటల్ బాండ్. అందులో మిగతా బాండ్లు కావాలంటే టుక్కుని కట్ చేయొచ్చు, ఇది టుక్కుని కట్ చేయడం. ప్లస్ మిగతా వాటికి బై ప్రొడక్ట్ మహా అయితే హ్యాపీనెస్ ఉంటుంది. ఫ్రెండ్తో ఒక రోజు నువ్వు చిల్ అవుతావు, హ్యాపీనెస్ వస్తుంది. ఒక ఎంప్లాయర్ తోటి ఒక రోజు ఆయన మంచి పార్టీ పెడితే కనుక మీరు అందరూ వెళ్తే కనుక ఒక సాటిస్ఫాక్షన్, చిల్ అవుట్ ఉంటుంది. మంచి శాలరీ వస్తే కనుక జేబు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. బై ప్రొడక్ట్స్ అన్నీ కేవలం అక్కడ అయిపోతాయి. మ్యారేజ్లో బై ప్రొడక్ట్ పిల్లలు. పిల్లలంటే నువ్వు ఒక వస్తువు కొనుక్కోవడం లాగా, సెల్ ఫోన్ కొన్నానండి పని చేయట్లేదని నెక్స్ట్ తీసేసి కొత్త కొంటానంటే కుదరదు. పిల్లలు అన్న తర్వాత వాళ్ళు ఎలా పుట్టినా భరించాలి. వాళ్ళు ఫిజికల్గా అందంగా ఉన్నా లేకపోయినా, ఫిజికల్గా ఛాలెంజ్గా ఉన్నా లేకపోయినా, వాళ్ళు మెంటల్గా రిటార్డ్ అయి ఉన్నా సరే, వాళ్ళకి రోగం వస్తే, జ్వరం వస్తే, బాధ వస్తే, ఆనందం వస్తే, వాళ్ళకి అర్ధరాత్రి పూట వాళ్ళకి ఏదైనా వస్తే నీ మొత్తం జీవితాన్ని త్యాగం చేయాలి. సో మ్యారిటల్ బాండ్లో బై ప్రొడక్ట్ పిల్లలైనప్పుడు ఎక్కువ సఫర్ అయ్యేది ఎవరంటే స్త్రీ. ఎప్పుడు డివోర్స్ అయితే, if she has to rear the children అంటే ఆమె డివోర్స్ అయిన తర్వాత ఆమె ఒక్కతే చూసుకోవాలి. సో ఇన్ని చూసుకోకుండా దిగిపోయి బాధపడటం కన్నా ఆలోచించని చెప్పి చేసే ప్రయత్నం. ఇన్ని గొడవలు వద్దంటే బెటర్ ఏంటంటే పెళ్ళి చేసుకోవద్దు. పెళ్ళే చేసుకోవద్దంటే అర్థం ఏంటంటే చేసుకోవద్దని కాదు. నీకు ఎప్పుడన్నా హైవే మీద వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ ప్రోన్ జోన్ అని రాస్తాడు, ప్రమాదము జరుగు స్థలము అంటాడు. ప్రమాదం జరుగు స్థలం అంటే అక్కడికి వెళ్ళి ప్రమాదం చేసుకోమని కాదు,
ఒక వార్నింగ్.
వార్నింగ్, బీ కాషియస్ అని.
ఎస్.
పెళ్లి చేసుకోవద్దంటే నా ఉద్దేశం అదే.
ఓకే.
నా సైన్ బోర్డు పెళ్లి చేసుకోవద్దంటే చేసుకోవద్దని కాదు, Stop, think, proceed.
ఓకే. ఓహో, ఓకే, బాగుంది మీ లాజిక్, బాగుంది చాలా. అండ్ మీరు చెప్పే మాటలు
నేను ఈ సందర్భంగా మాత్రం డాక్టర్ రఘుతేజ అండ్ నిత్యకి thanks చెప్పాలి.
ఓకే, నేను కూడా వాళ్ళకే thanks చెప్పాలి, ఎందుకంటే మీరు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఎందుకంటే ఈసారి
మీరు ఇన్వాల్వ్ అయ్యేలా వాళ్ళు చేశారో మీరే ఇన్వాల్వ్ అయ్యారో తెలియదు, కానీ అది ఒక హ్యాపీనెస్.
నేను యాక్చువల్గా 6 ఏళ్ల కిందట, నీకు ఈసారి ఇప్పుడు నా నోట్స్ చూపిస్తాను. 6 ఏళ్ల కిందట మ్యారిటల్ కౌన్సిలింగ్ మీద ఒక పుస్తకము లేకపోతే కనుక సెమినార్లో కండక్ట్ చేయాలని ఒక నోట్స్ రాసుకున్నాను.
ఓకే. ఓహోహో.
నేను 2016లో రాశాను అది. 2016లో అమెరికా వెళ్ళిన తర్వాత అక్కడున్న కల్చర్స్ని ఇక్కడున్న కల్చర్స్ని కంపేర్ చేస్తూ రాద్దామని ఒక 100 పేజీల నోట్స్ ఉంది ఆల్రెడీ నేను. బట్ అది నేను ఎప్పుడు రాసి ఉంచుకున్నాను అంతే. బట్ వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత నేను అదే అన్నాను అనమాట. యాక్చువల్లీ నేను కూడా ఎవరు వస్తారా ఒక pre marital post marital counselling చేద్దాం అనుకుంటున్నాను నేను అని. పైగా ఇవాళ 50 మొన్న ఎవరో నాకు ఒక ఆవిడ పరిచయం అయ్యారు. ఆవిడ 61 ఇయర్స్ మ్యారేజ్ అయ్యి అప్పుడే 41 ఇయర్స్ ఎంత అయినా 20s ఇప్పుడు పెళ్ళైంది ఆమెకి. Now she wants to take divorce.
వాళ్ళ ఆయనతో కలిసి మా ఇంటికి వచ్చారు ఆవిడ. ఇద్దరు వచ్చారు. ఆయన కూడా డైవోర్స్, ఆమె అంతలా అంటే I'm ready అండి అన్నట్టుగా. ఏది after 41 years of marital bond. So అదే అది కారణం ఏంటి? Social media, digital technology, non dependability of the human on ఈ వేరియస్ థింగ్స్. ఆవిడ కూడా అది స్పష్టంగా నాకు ఇదివరకు బ్యాంక్ వెళ్ళాలంటే ఇద్దరం కలిసి వెళ్ళాలి సార్, ఇప్పుడు బ్యాంక్ వెళ్ళక్కర్లేదు కదా,
ఇప్పుడు అలాంటివన్నీ ఆవిడ చెప్తున్నారా?
ఖచ్చితంగా చెప్తుంది ఆవిడ.
ఓకే.
నేను అడిగాను, ఎందుకమ్మా మీరు ఈ ఏజ్ తీసుకోవాలనుకుంటే, ఎందుకండి ఈయన భరించాలంటే నా వల్ల కావట్లేదండి, ఎనిమిది ఇంత ఏ ఉపయోగం ఉందండి బ్యాంక్ ఆయనతో వెళ్ళక్కర్లేదు, ఇంతకుముందు అయితే కన్నా బ్యాంక్ వస్తారా వస్తారా అని అడుక్కునేదాన్ని, ఇప్పుడు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు సార్, ఆయన ఉన్నా ఒకటి ఊడినా ఒకటి అని కాదు.
హ్మ్. హ్మ్. <laughs> ఓకే.
అంటే 40 ఏళ్ల నుంచి పడిన బాధల్ని ఇవాళైనా కనీసం అని. పైగా ఆవిడ మనవరాలు ఒక ఆవిడ ఈమెను సపోర్ట్ చేస్తుందట, my granddaughter is supporting me అని.
ఓహో! హ్మ్.
So human being at the end of the day నేను ఏమని నమ్ముతానంటే ఆనందమే.
హ్మ్.
ఆనందాన్ని మించింది ఏం లేదు.
హ్మ్.
ఆనందం లేనప్పుడు ఎందుకండి ఎన్నుంటే ఉపయోగం?